శ్రీమద్ రామాయణం సుందరకాండం 16వ సర్గం. హనుమంతుడు సీతాదేవి శీల సౌందర్యములను ప్రశంసించుచు కష్టదశలో ఉన్న ఆమెను గాంచి ఆమెకై తాను కూడా శోకించుట. సుగుణాభిరాములు లోకస్థిత్యులు అయిన సీతారాములను మనసులోనే ప్రశంసించి ఆ వానరోత్తముడు మరల ఆలోచనలలో మునిగాను. గొప్ప తేజశాలి అయిన హనుమంతుడు ఒక్క క్షణము కాలము పాటు ధ్యాన నిమగ్నుడై సీతాదేవి స్థితిని చూచి కన్నీరు మున్నీరుగా విలపింపసాగెను. మిక్కిలి వినయ విధేయతలు గల లక్ష్మణస్వామికి పూజ్యురాలును, అతనికి అన్నయ్య అయిన శ్రీరామునకు ధర్మపత్నియును అయిన సీతామాత ఇడుముల పాలైనది, అంటే కష్టముల పాలైనది. విధి విధానము ఎవరికైనాను అనుల్లంఘనీయము కదా. శ్రీరాముని పరాక్రమమును, అభిప్రాయమును, అట్లే ధీశాలి అయిన లక్ష్మణుని శౌర్యమును, ఆ ఇరువురి ప్రయత్న ప్రభావములను బాగుగా ఎరిగినందువలన వర్షాకాలమున గంగానది క్షోభింపినట్లు సీతాదేవియు మిక్కిలి క్షోభకు గురి కాలేదు. సీతారాములు పరస్పరము అనుగుణములైన స్వభావములు, వయస్సులు, ప్రవర్తనములు కలవారు. ఇద్దరును సద్వంశ సంజాతులు, సాముద్రిక లక్షణాదులను అనురూపముగా కలవారు. కనుక సీతాదేవికి అనువైన వాడు రాముడు. అసితేక్షణ అయిన సీతాదేవియు శ్రీరామునకు తగిన వధువు. మేలిమి బంగారము వలె శోభిల్లుచు లక్ష్మీదేవి వలె లోకమనోహర అయిన ఆ సీతాదేవిని మారుతి చూచి మనస్సున శ్రీరాముని స్మరించుచు ఇట్లు వచించెను. ఈ విశాలాక్షి కారణముగానే మహాబలుడైన వాలి వధింపబడెను. పరాక్రమమున రావణునితో సమానుడైన కబంధుడు కూడా కడతీర్చబడెను. దేవేంద్రుడు శంబరాసురుని వధించినట్లు మహాపరాక్రమశాలి అయిన శ్రీరాముడు వనవాస సమయమున రణరంగమునందు భీమ విక్రముడైన విరాధుడు అను రాక్షసుని కూడా హతమార్చెను. భయంకర కృత్యములను నడుచు 14,000 మంది రాక్షసులను అగ్నిశిఖాతుల్యములైన శ్రీరాముని బాణ పరంపరకు జనస్థానమున బలి అయిరి. జగద్విఖ్యాతుడైన శ్రీరామునిచే సమరరంగమున ఖరుడు త్రిశిరుడు మట్టిగరచిరి. యుద్ధవీరుడైన దూషణుడును నేలపాలయ్యను. లోక ప్రసిద్ధమైనదియు వాలిచే పాలింపబడినదియు దుర్లభమైన వానర రాజ్యము ఈమె కారణముననే కదా సుగ్రీవునకు ప్రాప్తించినది. ఈ విశాలాక్షి కొరకే కదా నదీ నదములకు పతియు రత్నాకరము అయిన సాగరమును దాటి నేను ఇచ్చటికి వచ్చి ఈ లంకానగరమును గాలించి తిని. ఒకవేళ శ్రీరాముడు సంకల్పించినచో ఈమె కొరకై సముద్రవలయితమైన ఈ భూమండలమునే కాదు, సకల లోకములను సైతము తల్లకిందులు గావించును. అట్లు చేయుటయు యుక్తమే అని నా అభిప్రాయం. శ్రీరామునకు ముల్లోకములపై రాజ్యాధికారమును పొందుట ముఖ్యమా, జనకాత్మజ అయిన సీతాదేవిని పొందుట ముఖ్యమా అని ఆలోచించినచో త్రిలోకాధిపత్యమంతయును సీతాదేవి యొక్క ఔన్నత్యమునందు 16వ వంతునకును సరిపోదు. యజ్ఞనిమిత్తమై నాగలితో భూమిని దున్నుచుండగా పద్మపరాగముల వలె శుభకరములైన పంట పొలాల ధూళిచే కప్పబడినదై ఈమె భూమిని చీల్చుకొని ఉదయించెను. ఉత్తమ ధార్మికుడను మహాత్ముడను మిథిలాధిపతియు అయిన జనక మహారాజునకు సుతయు మహాపతివ్రతయు అయిన ఆ సీతాదేవియే ఈమె. పరాక్రమశాలియు శ్రేష్ఠ స్వభావము గలవాడును యుద్ధమున వెన్ను చూపని వాడును అయిన దశరథ మహారాజునకు పెద్ద కోడలు అయిన యశస్విని ఈమె కదా. ధర్మస్వరూపుడు శరణాగత వత్సలుడు ఆత్మజ్ఞానియు అయిన శ్రీరామునకు ప్రాణప్రియయు భార్యయు అయిన ఆ సీతాదేవియే ఇచ్చట ఈ స్థితిలో రాక్షస స్త్రీల వశములో ఉన్నది కదా. ఈమె తన భర్తపై గల అపరిమితమైన అనురాగ కారణమున సకల భోగభాగ్యములను ఆత్మీయులను వీడి వనవాసమున ఎదురగు క్లేశములను సైతం పరిగణింపక నిర్జన వనమున అడుగిడెను. పతిసేవా పరాయణై ఫలమూలములనే ఆహారముగా కొని సంతుష్టిపడుచు భవనముల యందు వలనే అరణ్యమునందును కూడా పరమప్రీతిని పొందిన ఆ సీతయే ఈమె. నిరంతరము చిరునవ్వుతో భాషించు పుత్తడి బొమ్మ అయిన సీతమ్మ ఎట్టి చిన్న కష్టముకైనను ఏమాత్రం తట్టుకొనలేనిది. ఆ సీతమ్మయే ఈనాడు ఇట్టి తీవ్ర వేదనలను భరించుచున్నది. దుష్టరావణుడు పెట్టుచున్న అన్ని కష్టములకును తట్టుకొని తన శీల సంపదను సంరక్షించుకొనుచున్న ఈ సీతాదేవిని చూచుటకై దప్పిగొన్నవాడు చలివేంద్రమును చూచుటకు ఆరాటపడునట్లు రాఘవుడు తహతహలాడుచున్నాడు. శ్రీరాముడు ఈమెను మరల పొందినచో రాజ్యమును కోల్పోయిన రాజు తిరిగి తన రాజ్యాధికారమును పొందినంతగా నిజముగా మిక్కిలి ఆనందించును. కామములను భోగములను పరిత్యజించి భర్తకు దూరమైన సీతాదేవి తన స్వామిని చేరు కోరికతో ప్రాణములను చిక్కబట్టుకొని ఉన్నది. ఈమె తన ఎదుటనున్న రాక్షస స్త్రీలను చూచుటలేదు, ఈ పుష్ప ఫల వృక్షములను సైతం కాంచుటలేదు. శ్రీరాముని తన హృదయ మందిరమున నింపుకొని నిరంతరం అనన్య చిత్తముతో ఆయననే ధ్యానించుచున్నది. భూషణములెన్ని ఉన్నను నాతికి పతియే పరమభూషణం. భూషణార్హ అయిన ఈమె పతి అయిన శ్రీరామునకు దూరమగుటచే శోభిల్లుటలేదు. శ్రీరామచంద్ర ప్రభువు దుస్సహమైన ఈమె ఎడబాటునకు లోనై కూడా దుఃఖముతో కృంగిపోక ప్రాణములను నిలుపుకొనియే ఉన్నాడు. వాస్తవముగా ఆయనకు ఇది దుష్కరమైన కార్యం. నల్లని కురులు కలదియు, కమలము వంటి కన్నులు కలదియు, శ్రీరాముని కడ దివ్య సుఖములను పొందుటకు అర్హురాలును అగు ఈమె ఈ రాక్షస స్త్రీల మధ్య దుఃఖార్తయగుట చూచి నా మనసు కూడా కలత చెందుచున్నది. ఇక పరమదయాలువైన శ్రీరాముని విషయమే చెప్పవలసినదేమి?
ఓర్పులో భూదేవి వంటిదియు, పద్మనేత్రయు అయిన ఈమె ఇంతవరకును రామలక్ష్మణులచే రక్షింపబడినది. కానీ ఇప్పుడు ఒక చెట్టు క్రింద కూర్చొని ఈమె రాక్షస స్త్రీల యొక్క భయంకరములైన వికారపు చూపుల కాపలాలో దీనురాలై ఉన్నది. హిమపాతముచే దెబ్బతినిన పద్మలత వలె శోభారహితయు, ఆపదల పరంపరచే పీడింపబడుచున్నదియు అయిన జనకసుత తోడులేని ఆడుచక్రవాకము వలె చెప్పలేనంత దీనదశకు లోనయ్యెను. పూలభారముచే వంగిన కొమ్మలు గల అశోక వృక్షములు ఈమె శోకమును అధికమొనర్చుచున్నవి. వసంతునితో కూడిన చంద్రుడు వేలకొలది చల్లని కిరణములతో ప్రకాశించుచు ఈమె విరహతాపమును ఇనుమడింపజేయుచున్నాడు. మిక్కిలి బలశాలియు, కపిశ్రేష్ఠుడును, మహావీరుడును అయిన హనుమంతుడు ఈ విధముగా విషయములను సమగ్రముగా పరిశీలించిన పిమ్మట ఈమె సీతాదేవియే అని గట్టిగా నిశ్చయించుకొని ఆ వృక్షము పైననే ఉండిపోయెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే షోడశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి సుందరకాండమునందు 16వ సర్గము సమాప్తం.